Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి sweet lassy అండి. ఈ ఎండకి హాట్ హాట్గా ఉంది కదా, మనం కూల్ కూల్గా lassy చేసేద్దాం, sweet lassy. ముందుగా అయితే టీ గ్లాస్ దాకా పెరుగు తీసుకున్నాను, ఫ్రెష్ కర్డ్. తర్వాత ఇవి సబ్జా గింజలు అండి, ఒక స్పూన్ అయితే నానబెట్టేస్తున్నానండి. వీటిని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇవి టూ మినిట్స్లో నానిపోతాయండి, త్వరగా టైం తీసుకో ఎక్కువ, త్వరగానే నానిపోతాయి. తర్వాత ఈ పెరుగుని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి పెరుగునైతే తీసుకుంటున్నాను. ఫ్రెష్ కర్డ్ అండి ఇది, టీ గ్లాస్ దాకా తీసుకున్నాను. తర్వాత టూ స్పూన్స్ దాకా అయితే షుగర్ వేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఇంకో స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే ఒక ఐదు వాటికి వేసుకుంటున్నానండి. ఐస్ క్యూబ్స్, క్రష్డ్ ఐస్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత కొంచెం అయితే వాటర్ పోస్తున్నాను, మరీ ఎక్కువ పోసుకోకూడదండి, కొంచెం అయితే సరిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీ పెరుగు క్వాంటిటీని బట్టి వాటర్ పోస్తున్నాను. తర్వాత మిక్స్ చేసేయటమేనండి, బ్లెండ్ చేసేసాను. ఈ వాటిని మజ్జిగని గ్లాసులకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం నానబెట్టిన సబ్జా గింజలు ఉన్నవి కదండి, వాటిని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్కే ఎలా నానిపోయినాయో మొత్తం. ఈ సబ్జా గింజలను కూడా లస్సీలో వేసేయాలి. lassy ఇష్టపడిన వారు పిల్లలు త్వరగా తాగరండి మజ్జిగ. మనం ఈ విధంగా సబ్జా గింజలు వేసి ఇస్తే వాళ్ళు ఇష్టపడతారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ విధంగా తాగటం వలన. lassi లస్సీలో సబ్జా గింజలు వేసుకొని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు, చల్లగా ఉంటుంది కాబట్టి. sweet lassy అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching my video.